Hi friends, welcome back to Ojasvicreations tailoring course class seventy ఫైవ్లో ఈరోజు మనం చుడిదార్ ప్యాంట్ యొక్క కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం ప్యాంట్ యొక్క మెజర్మెంట్స్ని ఏ విధంగా తీసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ప్యాంట్ యొక్క లెంత్ని మెజర్ చేసుకోవాలి. మీరు ప్యాంట్ని ఎక్కడి నుంచి వేసుకోవాలనుకుంటున్నారో అక్కడి నుంచి టేప్ని పెట్టుకొని కిందకి బాటమ్ రౌండ్ వరకు వాల్యూ ఎంత వచ్చిందో మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నా ప్యాంట్ యొక్క లెంత్ థర్టీ ఎయిట్ ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ వేస్ట్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. మన వేస్ట్ రౌండ్ చుట్టూ టేప్ని పెట్టుకొని వాల్యూ ఎంత వచ్చిందో మనం మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం waist round thirty two inches వచ్చింది. అదేవిధంగా నెక్స్ట్ మన హిప్ రౌండ్ చుట్టూ టేప్ని పెట్టుకొని హిప్ రౌండ్ ఎంత వచ్చిందో మనం మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ బాటమ్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. బాటమ్ రౌండ్ చుట్టూ టేప్ని పెట్టుకొని వాల్యూ ఎంత వచ్చిందో మనం నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ నీ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. నీ రౌండ్ని మెజర్ చేసుకునేటప్పుడు నీకి కొంచెం పైకి పెట్టుకొని టేప్ని మెజర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా నీకి కొంచెం పైకి పెట్టుకొని మనం నీ రౌండ్ని మెజర్ చేసుకునేటప్పుడు లెగ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం మిడ్ క్యాఫ్ని మెజర్ చేసుకోవాలి. మిడ్ క్యాఫ్ అంటే మనకి ఇదనమాట. దీని చుట్టూ టేపుని పెట్టుకొని మనం ఇప్పుడు మిడ్ క్యాఫ్ వాల్యూని మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం mid calf round fifteen inches ఉంది. ఈ విధంగా మనం చుడిదార్ ప్యాంట్ కోసం మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి.
ఇప్పుడు మనం మెజర్మెంట్స్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలో చూసాం కదా. మనం మెజర్ చేసుకున్న మెజర్మెంట్స్ అన్ని ఈ విధంగా నోట్ చేసుకోవాలి. ఇక్కడ నేను నా మెజర్మెంట్స్ని నోట్ చేసుకున్నాను. మీరు మీ మెజర్మెంట్స్ని ఈ విధంగా నోట్ చేసుకోండి. ప్యాంట్ యొక్క total length thirty eight inches, waist round thirty two inches, hip round thirty six inches, bottom round ten inches, knee round sixteen inches, mid calf round fifteen inches, ఇక్కడ బెల్ట్ లెంత్ సిక్స్ ఇంచెస్. ఈ విధంగా మనం మెజర్మెంట్స్ని నోట్ చేసుకోవాలి. చుడీదార్ ప్యాంట్ని స్టిచ్ చేసుకోవటం కోసం ఇక్కడ టూ మీటర్స్ కాటన్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. ఇది మనకి రెడీమేడ్ డ్రెస్సెస్లో వస్తుంది కదా, ఆ పీస్ని యూస్ చేసుకుంటున్నాను. ఇది టూ మీటర్స్ ఉంది ఫ్యాబ్రిక్. దీని విడ్త్ కూడా ఫార్టీ ఫోర్ ఇంచెస్ ఉంది, బిగ్ పన్నా. ఇక్కడ నేను తీసుకున్న టూ మీటర్స్ ఈ కాటన్ ఫ్యాబ్రిక్ని టూ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ విధంగా మనం ఫ్యాబ్రిక్ని టూ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్, ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క లెంత్. ఇప్పుడు మనం ఈ ఫ్యాబ్రిక్ని డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి.
ఫ్యాబ్రిక్ని మనం ఈ విధంగా డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇది మనకి ఫోల్డెడ్ సైడ్. ఈ ఫోల్డెడ్ సైడ్ ఎప్పుడు మన వైపు ఉండే విధంగా పెట్టుకొని మనం క్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇది మనకి ఓపెన్ సైడ్.
ఇప్పుడు మనం ఈ కార్నర్లో బాటమ్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం బాటమ్ రౌండ్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అనేది నేను పక్కన మీకు స్క్రీన్లో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మనం ఇక్కడ బాటమ్ రౌండ్ని ఈ విధంగా మెజర్ చేసుకున్నాం కదా, ఎంత వచ్చింది? నా మెజర్మెంట్ ప్రకారం బాటమ్ రౌండ్ టెన్ ఇంచెస్ వచ్చింది. ఆ టెన్ ఇంచెస్ని మనం బై టూ చేసుకోవాలి. చేసుకుంటే ten by two five inches వస్తుంది. ఆ ఫైవ్ ఇంచెస్కి మనం వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని ఇక్కడ బాటమ్ రౌండ్లో సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని మనం ఈ కార్నర్లో పెట్టుకోవాలి. ఈ విధంగా కార్నర్లో పెట్టుకుని మనకి సిక్స్ ఇంచెస్ ఎక్కడ వచ్చింది చూసుకోండి. ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోండి. చేసుకుని ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాం కదా సిక్స్ ఇంచెస్ దగ్గర, అక్కడికి మీ ఫింగర్ని ఈ విధంగా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకొని మనం ఇప్పుడు ఈ కార్నర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనం ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం బాటమ్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి కిందకి మనం బాటమ్ పార్ట్లో డబల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటాం కదా, దానికోసం మార్జిన్ తీసుకోవాలి. ఇక్కడ మార్జిన్ అనేది వన్ ఇంచ్ పెట్టుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. అది మీ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ బట్టి కూడా మీరు చూసుకోవచ్చు. కానీ కంపల్సరీగా ఫోల్డింగ్ కోసం వన్ ఇంచ్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను వన్ ఇంచ్ మార్జిన్ని పెట్టుకుంటున్నాను. ఈ లైన్ నుంచి కిందకి మార్జిన్ కోసం మనం వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఈ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ మీద మన బాటమ్ రౌండ్ ఎంత వచ్చింది వాల్యూ అంత మార్క్ చేసుకోవాలి. అంటే మన బాటమ్ రౌండ్ టెన్ ఇంచెస్ కదా, దాన్ని బై టూ చేసుకుంటే ఫైవ్ ఇంచెస్ వచ్చింది. సో మనం ఇక్కడ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి ఫైవ్ ఇంచెస్ మనకి ఎక్కడ వచ్చింది, ఇక్కడ నుంచి చూసుకుంటే ఇక్కడికి వచ్చింది. సో మనం ఇక్కడ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ లైన్ నుంచి ఇక్కడికి ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఒక వన్ ఇంచ్ మార్జిన్ తీసుకుని లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ నుంచి కిందకి మనం చుడీ ప్యాంట్కి గ్యాదర్స్ పెట్టుకుంటాం కదా, ఆ గ్యాదర్స్ యొక్క లెంత్ అనేది మన చాయిస్ బట్టి మనం పెట్టుకోవచ్చు అనమాట. అంటే ఎయిట్ ఇంచెస్ పెట్టుకోవచ్చు, నైన్ ఇంచెస్ పెట్టుకోవచ్చు, టెన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్. మీకు గ్యాదర్స్ లెంత్ అనేది ఎంత ఎక్కువ కావాలంటే మీరు అంత ఎక్కువ పెట్టుకోవచ్చు. మీకు గ్యాదర్స్ ఎక్కువగా కావాలనుకోండి మీరు ఫిఫ్టీన్ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. మీకు తక్కువగా కావాలంటే ఎయిట్ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. ఎయిట్ ఇంచెస్ కన్నా తక్కువ తీసుకోవద్దు, మరి గ్యాదర్స్ అనేది రాదు. Eight inches minimum eight inches నుంచి మ్యాక్సిమం ఫిఫ్టీన్ ఇంచెస్, అది మీ చాయిస్ అనమాట. మీ గ్యాదర్స్ ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకుంటారు, తక్కువ కావాలంటే తక్కువ పెట్టుకుంటారు. అది మీ ఫ్యాబ్రిక్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. మీ దగ్గర ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉందనుకోండి ఎక్కువ గ్యాదర్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఇప్పుడు గ్యాదర్స్ అనేది ఎయిట్ ఇంచెసే పెట్టుకుంటున్నాను. టేప్ని మనం ఈ లైన్ దగ్గర పెట్టుకోవాలి. ఈ లైన్ నుంచి మీ గ్యాదర్స్ ఎంత పెట్టుకుంటున్నాం మనం ఇక్కడ ఎయిట్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను కదా, ఎయిట్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి మనం ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకుని మనం ఇక్కడ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ గ్యాదర్స్ కోసం లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ నుంచి కిందకి మన ప్యాంట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. నా మెజర్మెంట్ ప్రకారం ప్యాంట్ యొక్క total length thirty eight inches ఉంది. మనం ఈ ప్యాంట్కి పైన బెల్ట్ని పెట్టుకుంటున్నాం. బెల్ట్ యొక్క లెంత్ ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. థర్టీ ఎయిట్లో నుంచి సిక్స్ ఇంచెస్ మైనస్ చేసుకుంటే మనకి థర్టీ టూ ఇంచెస్ వస్తుంది. ఆ థర్టీ టూ ఇంచెస్కి మనం ఒక హాఫ్ ఇంచు మార్జిన్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎందుకంటే మనం ప్యాంట్ని మళ్ళీ బెల్ట్ని రెండింటిని కలిపి జాయింట్ చేసుకుంటాం కదా, దానికి మార్జిన్ ఉండాలి కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలన్నమాట. లెంత్ కోసం thirty two and half inch దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని thirty two and half inch ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి మనం ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. మనం ఈ ప్యాంట్ లెంత్ని మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ నుంచి కిందకి మనం క్రాచ్ లెంత్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. క్రాచ్ లెంత్ని మార్క్ చేసుకోవడానికి formula hip round divided by four plus four inch loosening. ఇక్కడ hip round thirty six inches ఉంది, డివైడెడ్ బై ఫోర్ చేసుకుంటే నైన్ ఇంచెస్ వచ్చింది. దానికి ఫోర్ ఇంచెస్ లూజింగ్ కోసం యాడ్ చేసుకుంటే థర్టీన్ ఇంచెస్ వచ్చింది.
మనకి ఇక్కడ క్రాచ్ లెంత్ అనేది థర్టీన్ ఇంచెస్ వచ్చింది. కానీ మనం ఇక్కడ థర్టీన్ ఇంచెస్ని మార్క్ చేసుకోకూడదు, ఎందుకంటే మనం పైన బెల్ట్ని యాడ్ చేసుకుంటున్నాం ఈ ప్యాంట్కి. సో ఆ బెల్ట్ యొక్క లెంత్ని కూడా ఇక్కడ మనం మైనస్ చేసుకుని తీసుకోవాలి. అంటే మనం బెల్ట్ యొక్క లెంత్ ఇక్కడ ఎంత పెట్టుకుంటున్నాం, సిక్స్ ఇంచెస్. సో మనం ఈ క్రాచ్ లెంత్లో నుంచి ఆ సిక్స్ ఇంచెస్ని మైనస్ చేసుకోవాలి. థర్టీన్లో నుంచి సిక్స్ ఇంచెస్ మైనస్ చేసుకుంటే మనకి సెవెన్ ఇంచెస్ వస్తుంది. టేప్ని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి మనకి సెవెన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి మనం ఒక లైన్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి క్రాచ్ లెంత్ కోసం సెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం నీ లైన్ని మార్క్ చేసుకోవాలి. నీ లైన్ని ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అంటే, మనం ప్యాంట్ యొక్క లెంత్ అనేది ఇక్కడ ఎంత మార్క్ చేసుకున్నాం, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మన ప్యాంట్ యొక్క లెంత్ కదా. ఈ ప్యాంట్ యొక్క లెంత్లో మనం హాఫ్ తీసుకోవాలన్నమాట. అంటే టేప్ని ఈ విధంగా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు దాన్ని హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా హాఫ్కి ఫోల్డ్ చేసుకుంటే అదే మన మిడ్ పాయింట్ అనమాట. ఆ మిడ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇది మన నీ లైన్. నీ లైన్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మన ప్యాంట్ యొక్క లెంత్ ఎంత పెట్టుకుంటున్నామో అందులో మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకుంటే అది మన నీ లైన్. ఈ విధంగా నీ లైన్ని మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం మిడ్ క్యాఫ్ని మార్క్ చేసుకోవాలి. మిడ్ క్యాఫ్ని ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అంటే, అసలు మిడ్ క్యాఫ్ అంటే ఏంటో ఇప్పుడు అది ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అనేది మనం మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు చూపించాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ మిడ్ క్యాఫ్ని మార్క్ చేసుకోవటం కోసం ఇక్కడ మనం నీ లైన్ని మార్క్ చేసుకున్నాం కదా, ఈ నీ లైన్ నుంచి ఇక్కడ మనం చుడీ గ్యాదర్స్ కోసం మార్క్ చేసుకునే ఈ లైన్ ఉంది కదా, అక్కడికి టేప్ని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఎగ్జాక్ట్గా ఇందులో మిడ్ పాయింట్ దగ్గర మనం ఇప్పుడు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మిడ్ పాయింట్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది మన మిడ్ క్యాఫ్ అనమాట. దీని దగ్గర కూడా మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం లైన్స్ అనేవి ఫస్ట్ డ్రా చేసుకుని పెట్టుకోవాలి. ఈ లైన్స్ ఏంటేంటి అనేది మీకు ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇది మనకి క్రాచ్ లైన్, ఇది నీ లైన్, ఇది మిడ్ క్యాఫ్ లైన్, ఇది చుడీ గ్యాదర్స్ లైన్. ఇప్పుడు దీని మీద మనం ఏ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం క్రాచ్ లైన్ని మార్క్ చేసుకోవాలి. క్రాచ్ లైన్ని మార్క్ చేసుకోవటానికి formula is hip round plus eight inch loosening divided by four చేసుకోవాలి. ఇక్కడ hip round thirty six inches plus దానికి ఎయిట్ ఇంచెస్ లూజింగ్ యాడ్ చేసుకుంటే ఫార్టీ ఫోర్ ఇంచెస్ వస్తుంది. దాన్ని డివైడెడ్ బై ఫోర్ చేసుకుంటే లెవెన్ ఇంచెస్ వచ్చింది. టేప్ని ఈ విధంగా పెట్టుకొని మనం లెవెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి.
నెక్స్ట్ మనం నీ లైన్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నీ లైన్ మార్క్ చేసుకోవడానికి మన నీ రౌండ్ ఎంత ఉంటుందో డివైడెడ్ బై టూ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నా నీ రౌండ్ సిక్స్టీన్ ఇంచెస్ ఉంది, డివైడెడ్ బై టూ చేసుకుంటే ఎయిట్ ఇంచెస్ వచ్చింది. టేప్ని ఈ విధంగా పెట్టుకుని మనం ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ మనం మిడ్ క్యాఫ్ లైన్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మిడ్ క్యాఫ్ లైన్ని మార్క్ చేసుకోవడం కోసం మన మిడ్ క్యాఫ్ ఎంత ఉందో డివైడెడ్ బై టూ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం mid calf fifteen inches divided by two చేసుకుంటే సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చింది. టేప్ని మనం ఈ విధంగా పెట్టుకొని మనం మిడ్ క్యాఫ్ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, దాని మీద టేప్ని ఈ విధంగా పెట్టుకొని సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇక్కడ గ్యాదర్స్ని పెట్టుకోవడం కోసం ఇక్కడ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ మీద కూడా మన బాటమ్ రౌండ్ ఎంత ఉందో డివైడెడ్ బై టూ చేసుకునే పెట్టుకోవాలి. అంటే సేమ్ ఇక్కడ కిందన మనం మార్జిన్ తీసుకునేటప్పుడు ఎంత పెట్టుకున్నాం, bottom round divided by two చేసుకుంటే ఫైవ్ ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడ కూడా మనం ఫైవ్ ఇంచెస్ దగ్గరే మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ డాట్స్ అన్నిటినీ కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ క్రాచ్ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ బయటికి క్రాచ్ కర్వ్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం క్రాచ్ కర్వ్ని మార్క్ చేసుకునేటప్పుడు స్మాల్ సైజ్ని స్టిచ్ చేసుకుంటే టూ ఇంచెస్ క్రాచ్ కర్వ్ని తీసుకోవాలి. మీడియం సైజ్ అయితే two point five inches, X L అయితే త్రీ ఇంచెస్, డబల్ ఎక్స్ఎల్ అయితే three point five inches, triple X L అయితే ఫోర్ ఇంచెస్. ఈ విధంగా మనం క్రాచ్ కర్వ్ని తీసుకోవాలి. ఇక్కడ నేను స్మాల్ సైజ్ని స్టిచ్ చేస్తున్నాను, అందుకు నేను ఇక్కడ క్రాచ్ కర్వ్ కోసం టూ ఇంచెస్ని పెట్టుకుంటున్నాను. ఇక్కడ నుంచి బయటకి క్రాచ్ కర్వ్ కోసం మనం టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు మనం పైకి ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి ఫ్యాబ్రిక్ అనేది తగ్గింది, దాన్ని మనం ఇక్కడ మన ఫ్యాబ్రిక్ మిగిలింది కదా, దీన్ని మనం పైన పెట్టుకొని యాడ్ చేసుకుంటాం. ఈ విధంగా మనం టూ ఇంచెస్ బయటికి క్రాచ్ కర్వ్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇక్కడ క్రాచ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా క్రాచ్ కర్వ్ని డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇక్కడ ఈ నీ లైన్ని మార్క్ చేసుకున్నాం కదా, ఈ నీ లైన్ నుంచి ఇక్కడ క్రాచ్ కర్వ్ని మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడికి కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సీమ్ అలవెన్స్ను కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ కోసం తీసుకోవాలి. ఈ విధంగా వన్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుని ఇప్పుడు మనం ఈ డాట్స్ అన్నిటినీ కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ మార్క్ చేసుకున్న ఈ లైన్ మీద మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి పైన ఒక చిన్న పీస్ అనేది తగ్గింది, చూస్తున్నారు కదా. ఇది దీనికి దీనికి మధ్యలో ఒక చిన్న పీస్ అనేది మనకి తగ్గింది. దీన్ని మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ స్మాల్ పీస్ని యాడ్ చేసుకోవడం కోసం మనం కట్ చేసుకోగా మిగిలిన పీస్ ఉంది కదా, దాన్ని ఇక్కడ పెట్టి మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఈ బ్యాక్ సైడ్ పీస్ ఎగ్జాక్ట్గా ఎంత ఉందో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం జాయింట్ చేసుకుంటాం కదా, మార్జిన్లోకి వెళ్ళిపోతుంది కదా, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఈ విధంగా ఎగ్జాక్ట్గా ఇలా పెట్టుకుని ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పీస్ని ఇక్కడ జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని మనం ఈ పీస్ని ఇక్కడ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ టూ పీసెస్ ఉన్నాయి కదా మనకి, ఆ టూ పీసెస్కి ఒక్కొక్క పీస్ అనేది జాయింట్ చేసుకోవాలి. చేసుకుని ఇంకా ఇక్కడ ఎక్కడ చిన్న ఎక్సెస్ ఎక్స్ట్రా ఏమైనా ఫ్యాబ్రిక్ ఉంటే మనం కట్ చేసుకోవచ్చు.
ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ కిందన ఓపెనింగ్స్ని మార్క్ చేసుకోవాలి. మనం ప్యాంట్కి కిందన ఓపెనింగ్ పెట్టుకుంటాం కదా, దానికోసం ఇక్కడ మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుని మార్జిన్ పెట్టుకున్నాం కదా, దీన్ని లీవ్ చేసుకుని దీని పైనుంచి టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ మనం ఓపెనింగ్ కోసం త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మనం ఓపెనింగ్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ఓపెనింగ్ పాయింట్ దగ్గర ఇక్కడ మన గ్యాదర్ పాయింట్, నీ పాయింట్ ఇక్కడ అన్ని మార్క్ చేసుకున్నాం కదా, వాటి దగ్గర చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం బెల్ట్ పీస్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ప్యాంట్ కట్ చేసుకోగా మిగిలిన ఈ క్రాస్ పీసెస్ ఉన్నాయి కదా, దాని నుంచి మనం బెల్ట్ పీస్ని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఫ్యాబ్రిక్ అనేది సరిపోకపోతే టూ పీసెస్గా వేసుకొని జాయింట్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర మిగిలిపోయిన ఈ పీస్ని తీసుకుని ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాను. ఇక్కడ ఫ్యాబ్రిక్ నేను డబల్ ఫోల్డ్లో పెట్టుకున్నాను. మనం బెల్ట్ యొక్క లెంత్ అనేది ఇక్కడ సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాం. దానికి టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ కోసం యాడ్ చేసుకొని బెల్ట్ యొక్క లెంత్ అనేది మనం ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ మనం టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఎందుకు తీసుకుంటున్నాం అంటే మనం బెల్ట్కి పైన లాడాని ఇన్సర్ట్ చేసుకుంటాం, ఆ మార్జిన్ కోసం one and half inch extra పెట్టుకోవాలి. కిందన ప్యాంట్ని అండ్ బెల్ట్ పీస్ని కలిపి మనం జాయింట్ చేసుకుంటాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ అనేది ఉండాలి. అందుకోసం మనం టోటల్గా టూ ఇంచ్ మార్జిన్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ బెల్ట్ యొక్క లెంత్ కోసం నేను ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ డ్రా చేసుకునే లైన్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. బెల్ట్ యొక్క లెంత్ మనం ఎయిట్ ఇంచెస్ పెట్టుకున్నాం. బెల్ట్ యొక్క విడ్త్ ఎంత తీసుకోవాలి అంటే మన హిప్ రౌండ్ ఎంత ఉంటుందో దానికి ఎయిట్ ఇంచెస్ లూజింగ్ అనేది యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం hip round thirty six inches, దానికి ఎయిట్ ఇంచెస్ యాడ్ చేసుకుంటే ఫార్టీ ఫోర్ ఇంచెస్ వచ్చింది. అంటే ఇక్కడ నేను బెల్ట్ యొక్క విడ్త్ అనేది ఫార్టీ ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ నాకు ఈ పీస్ యొక్క విడ్త్ థర్టీ నైన్ ఇంచెస్ ఉంది. సో ఇంకా మనకి ఫార్టీ ఫోర్ ఇంచెస్ కావాలి కాబట్టి ఇంకొక ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను బెల్ట్ పీస్ కోసం విడ్త్ అనేది forty five and half inch తీసుకున్నాను. ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నాను అంటే మనకి ఇక్కడ టూ పీసెస్ కదా వచ్చాయి, అంటే సెంటర్లో మనం జాయింట్ అనేది చేసుకునేటప్పుడు మార్జిన్ ఉండాలి కదా, అందుకోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఈ విధంగా మీరు బెల్ట్ పీస్కి పీస్ సరిపోలేదు అని టెన్షన్ పడకుండా మన దగ్గర ఉన్న పీసెస్తో ఈ విధంగా టూ పీసెస్గా కట్ చేసుకుని జాయింట్ చేసుకుని బెల్ట్ పీస్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం chudidarpant యొక్క కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది మనకి ప్యాంట్ పీస్, ఇది పైన బెల్ట్ పీస్.
నెక్స్ట్ వీడియోలో ఈ chudidarpant యొక్క స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.